ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది? పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల యందు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. రాస్య అధిపతి చంద్రుడు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే అక్టోబర్ మాసం కర్కాటక రాశి వారికి సూర్యుడు మాస ప్రథమార్థం అనుకూలం, అక్టోబర్ పదిహేడు నుంచి ప్రతికూలం. కుజుడు ఈ మాసమంతా మీకు ప్రతికూలం. బుధుడు ఈ మాసమంతా అనుకూలం. శుక్రుడు ఈ మాసమంతా అనుకూలం, శుభప్రదం. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి కనుక చూసినట్లయితే కర్కాటక రాశి స్త్రీ పురుషులకు అక్టోబర్ మాసం అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యమైన వ్యక్తుల పరిచయం మీకు ఒకంత ఉపకరిస్తుంది. ధనాదాయం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ సంపద, ఆస్తి అనేది పెరుగుతాయి. మీరు అనుకున్న కోరికలు చక్కగా నెరవేరుతాయి. ఆకస్మిక ధనలాభం కలదు. ధైర్యంగా మీ పనులను చేసి ముందుకు సాగుతారు. మీరు చేసే మధ్యవర్తిత్వంలో మంచి రాణింపైతే ఉంటుంది. స్పెక్యులేషన్ చక్కగా కలిసి వచ్చును. వ్యవసాయదారులకు పంట లాభం కలదు. మీ శత్రువులపై విజయాలు సాధిస్తారు. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కలదు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వినోద విలాసయాత్రలు చేస్తారు. వాహన సౌఖ్యం కలదు. కుటుంబ వ్యక్తులు చక్కగా మీకు సహకరిస్తారు. మీలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి, భక్తిభావాలు అధికమవుతాయి.
మీ ఆరోగ్యం గతం కంటే కుదుటపడును. అయితే ఈ మాసం కర్కాటక రాశి వారికి కుజగ్రహ సంచారం దోషప్రదం కనుక అందరిలో కాకపోయినా కొంతమందిలో అనవసర ధన వ్యయం అనేది ఉంటుంది. ప్రతికూల పరిస్థితులను మీరు అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం, అబద్ధమాడవలసి రావడం, గృహమున చిన్న చిన్న మనస్పర్ధలు, కొంతమందికి ప్రమాదాలు జరిగి గాయాలవ్వడం, రక్త సంబంధ వ్యాధులు, స్వయం నిర్ణయాధికారాన్ని కోల్పోవడం వంటివి జరుగుతుంది. కనుక మీరు ఎవ్వరితోనూ గొడవలు, వాగ్వాదాలు, విరోధాలు ఏర్పడకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పోరు నష్టం పొందు లాభం అని మరవకండి. కనుక కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసం మరీ ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సహనాన్ని, సంయమనాన్ని కోల్పోవద్దు. కావున మీరు మౌనంగా, శాంతంగా ఉండడం ఎంతైనా అవసరం, శ్రేయస్కరం. చక్కటి పరిహారం కొరకు కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసంలో కుజుని సంచారం దోషప్రదం కనుక కుజునికి అధిష్టాన దేవతైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ఏదైనా ఒక మంగళవారం నాడు సందర్శించి స్వామి ముందు నిలబడి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించి స్వామికి పాలాభిషేకం చేపించినట్లయితే మీకున్న ఆటంకములు, ఈతి బాధలు, విఘ్నాలు, గ్రహ బాధలు నశించి సకల శుభములు చేకూరును. సర్వదా శ్రేయస్కరం, శుభప్రదం. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.